నాగళ్లపల్లి R&R కాలనీలోని టీడీపీ జనసేన ఉమ్మడి కార్యాచరణలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ శంఖారావం సూపర్ 6 కార్యక్రమం టీడీపీ మండల అధ్యక్షులు మరిసెట్ల వెంకటేశ్వరరావు, దేవీపట్నం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం నాగుళ్లపల్లి R&R colony నందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ మండల అధ్యక్షులు మరిసెట్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో శంఖారావం సూపర్ 6 అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ రాబోయేది తెలుగుదేశం పార్టీయేనని, జనసేన టీడీపీ కూటమి నాయకులు కార్యకర్తలకు ప్రభుత్వ వైఫల్యాలను గుర్తించిన గ్రామస్తులు బ్రహ్మరథం పడుతున్నారని, పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు చేయబోయే మేనిఫెస్టోలోని అంశాలను ఇంటింటికి వెళ్లి తెలియజేశామన్నారు.
పిల్లలకి పింఛను వచ్చే వాళ్ళకి తప్ప ఇంకా వేరే వాళ్ళకి డబ్బులు లేవండి.
అదే కదమ్మా చెప్తున్నాను, ఇప్పుడు పెన్షన్ రాని వాళ్ళకి నెలకి 1500 వేస్తారు. మీకు అర్థమైందా?
సంవత్సరానికి 18,000.
పెన్షన్ రాని వాళ్ళని 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 1500 వేస్తాడమ్మా, నెలకి 1500 వేస్తాడు అమ్మా.
బ్యాంక్ అకౌంట్లోనే తల్లి. హలో.
మనకు ఆర్టీసీ బస్సు ఉచితంగా వేస్తాడు, 3 గ్యాస్ బండ్లు. మెయిన్గా పిల్లలకి తల్లికి దీవెన అనే పథకం పెట్టి ఈడు జగన్మోహన్ రెడ్డి 15,000 వేస్తానన్నాడు, కానీ అయ్యి ఈ బాత్రూమ్ ఖర్చులు అన్నీ 13,000 వేస్తున్నాడమ్మా. అది కూడా ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఒక్కరికే వేస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక్కొక్క పిల్లడికి 15,000 చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 వేస్తారు. లోకి వస్తే సూపర్ 6 అనే ఒక పథకం ప్రవేశపెట్టారమ్మా. మనకు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈసారి 2024 ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈసారి ఈ ఉమ్మడి ఈ కొంచెం లేట్ అయితే మటుకి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తారు. అది కాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లకి తల్లికి దీవెన అనే పథకం పెట్టి ఒక పిల్లాడికి 15,000 సంవత్సరానికి, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 40,000, సంవత్సరానికి 45,000 రూపాయలు పిల్లలు చదువు నిమిత్తం వేస్తారమ్మా. అది కాకుండా ప్రతి రైతుకి కూడా మనందరికీ పట్టాలు పాస్బుక్లు ఉంటాయి కదా, వాళ్ళకి 20,000 రూపాయలు ఒకే విడత కింద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ప్రభుత్వంలో 20,000 ఒకే విడత కింద వేస్తారమ్మా. అమ్మా తర్వాత ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. అర్థమైందమ్మా? 3 గ్యాస్ సిలిండర్లు కూడా మనం సరిపోతాయి ఇంచుమించు మనకు 3 గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వేస్తాడు. తర్వాత మహిళ.